గుప్పెడంత మనసు సీరియల్కి మంచి రోజులు మొదలయ్యాయి. ఒకప్పుడు బుల్లితెర బాహుబలి, కార్తీక దీపం సీరియల్ని ఢీకొట్టిన గుప్పెడంత మనసు సీరియల్ ప్రస్తుతం పరమ బోరింగ్ సీరియల్గా మారింది. రిషి వస్తే తప్పితే ఈ సీరియల్ గాడిన పడే పరిస్థితి లేకపోవడంతో అతని రాకకి సమయం ఫిక్స్ అయింది. అంతేకాదు, 1+1 ఆఫర్ మాదిరిగా రిషి రీఎంట్రీతో పాటు టైమింగ్ కూడా మారింది. మధ్యాహ్నం 12:30 ప్రసారమే అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ జూన్ 3వ తేదీ నుంచి సాయంత్రం 6 గంటలకు ప్రసారం కానుంది. ఈ విషయాన్ని స్టార్ మా అధికారికంగా ప్రకటించింది. గుప్పెడంత మనసు సీరియల్ మొదట్లో రాత్రి 7 గంటలకు ప్రసారమయ్యేది. అయితే ఆ తర్వాత 7 గంటల స్లాట్ నుంచి తీసేసి సాయంత్రం 6 గంటలకు మార్చారు. అక్కడైనా కుదురుగా ఉండనిస్తారా అనుకుంటే ఆ తర్వాత మొత్తం ప్రైమ్ టైం నుంచి పీకి పారేసి మధ్యాహ్నం 12:30 మార్చారు. ఒక సూపర్ హిట్ సీరియల్కి కంటెంట్తో పాటు స్లాట్ కూడా చాలా ఇంపార్టెంట్. నైట్ ప్రైమ్ టైంలో ప్రసారమయ్యే సీరియల్కి, ఉదయం మధ్యాహ్నంలో ప్రసారమయ్యే సీరియల్కి రేటింగ్కి చాలా తేడా ఉంటుంది. రోజు మొత్తం పనులు పూర్తి చేసుకుని రాత్రి అయ్యేసరికి టీవీ దగ్గర కూర్చుంటారు. ఆ టైంలో వచ్చే సీరియల్స్కి ఎక్కువ టీఆర్పీ వస్తూ ఉంటుంది. బుల్లితెరపై పీక్స్ టైమింగ్ అంటే రాత్రి 7 నుంచి 10 వరకే కాబట్టి ఈ టైమింగ్స్లో వచ్చే సీరియల్స్కి ఎక్కువ టీఆర్పీ వస్తూ ఉంటుంది. అయితే మొదట్లో రాత్రి 7 గంటలకు గుప్పెడంత మనసు సీరియల్ ప్రసారమైనప్పుడు టాప్ రేటింగ్ సాధించింది. ఆ తర్వాత ఎప్పుడైతే టైమింగ్ మార్చారో ఆ ఎఫెక్ట్ రేటింగ్పై పడింది. 7 నుంచి 6కు మార్చారు. ఆ తర్వాత 6 నుంచి మధ్యాహ్నం 12:30 మార్చేశారు. దాంతో గుప్పెడంత మనసు సీరియల్ రేటింగ్ ఘోరంగా పడిపోయింది. అయితే మధ్యాహ్నం ప్రసారమయ్యే అన్ని సీరియల్స్ రేటింగ్ కంటే గుప్పెడంత మనసు రేటింగు ఎక్కువగానే వస్తుండేది. మధ్యాహ్నం ప్రసారమైనా కూడా 4 నుంచి 5 రేటింగ్ సాధించిందంటే గుప్పెడంత మనసుని ఆదరిస్తున్నట్లుగానే లెక్క. అయితే సీరియల్ నుంచి రిషి ఎప్పుడైతే తప్పుకోవడం జరిగిందో అప్పటి నుంచి గుప్పెడంత మనసు రేటింగు దారుణంగా పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ రిషి రీ ఎంట్రీ ఇవ్వడంతో కథ ఆసక్తికరంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మధ్యాహ్నం 12:30 నుంచి సాయంత్రం 6 గంటల టైమింగ్ కూడా మారింది కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్కి మంచి రోజులు వస్తున్నట్లే లెక్క. సోమవారం నుంచి మధ్యాహ్నం 12:30 నిన్ను కోరి అనే కొత్త సీరియల్ ప్రసారం కానుండటంతో గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేస్తున్నారని అనుకున్నారంతా. కానీ టైం మార్చి గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ని అలరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రిషి రాకతో ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.